ఈ సంక్రాంతి బాక్సాఫీస్ పోరులో యూత్ హీరోల సినిమాల మధ్య జరుగుతున్న పోటీ చాలా ఆసక్తికరంగా మారింది. ముఖ్యంగా నవీన్ పోలిశెట్టి నటించిన Anaganaga Oka Raju మరియు శర్వానంద్ నటించిన Nari Nari Naduma Murari సినిమాలు తమదైన మార్కుతో ప్రేక్షకులను థియేటర్లకు లాగుతున్నాయి. పెద్ద స్టార్ సినిమాల మధ్య నిలబడుతూ ఈ రెండు సినిమాలు ప్రేక్షకుల మనసును గెలుచుకోవడం విశేషం. ఇప్పుడు 9వ రోజు కలెక్షన్లను చూస్తే ఈ రెండు సినిమాల మధ్య స్పష్టమైన పోటీ కనిపిస్తోంది. Anaganaga Oka Raju cinema మొదటి వారంలోనే మంచి ఊపు తెచ్చుకుంది. యూత్ ఎంటర్టైనర్గా నవీన్ పోలిశెట్టి వన్ మ్యాన్ షోలా నడిచిన ఈ సినిమా మొదటి 7 రోజుల్లోనే సుమారు 44 కోట్లకు పైగా వరల్డ్ వైడ్ గ్రాస్ సాధించింది. ఈ మూవీకి ప్రధానంగా యూత్ ఆడియన్స్ నుంచి బలమైన సపోర్ట్ లభించింది. సోషల్ మీడియాలో వచ్చిన positive talk, comedy track, energetic screenplay అన్నీ కలిసి సినిమాకు లాంగ్ రన్ ఇచ్చేలా చేశాయి. 9వ రోజు వచ్చేసరికి కూడా ఈ సినిమా జోరు తగ్గలేదు. ట్రేడ్ వర్గాల అంచనాల ప్రకారం 9వ రోజు వరల్డ్ వైడ్గా ఈ సినిమా దాదాపు 4.2 నుండి 4.8 కోట్ల గ్రాస్ రాబట్టింది. తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే చూస్తే Anaganaga Oka Raju 9వ రోజు సుమారు 2.5 నుంచి 2.8 కోట్ల వరకు వసూలు చేసినట్టు సమాచారం. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు, వరంగల్ లాంటి నగరాల్లో మల్టీప్లెక్సుల్లో ఆక్యుపెన్సీ బాగానే ఉంది. ముఖ్యంగా కాలేజ్ స్టూడెంట్స్, IT ఉద్యోగులు ఈ సినిమాను వీకెండ్ ఎంటర్టైనర్గా ఎంచుకున్నారు. రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఈ సినిమా దాదాపు 70 నుంచి 80 లక్షల వరకు గ్రాస్ రాబట్టింది. ఓవర్సీస్లో కూడా ఈ సినిమా మంచి ప్రదర్శన చూపిస్తోంది. అమెరికా, యూకే, గల్ఫ్ దేశాలు, ఆస్ట్రేలియాలో కలిపి 9వ రోజు సుమారు 1 కోటి వరకు వసూలు చేసినట్టు అంచనా. ఇదే సమయంలో Nari Nari Naduma Murari కూడా తనదైన పంథాలో సాగుతోంది. ఈ సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ను టార్గెట్ చేస్తూ ముందుకు వచ్చింది. కథలో భావోద్వేగాలు, సంబంధాల మాధుర్యం, శర్వానంద్ నటన అన్నీ కలిసి ఈ సినిమాకు స్థిరమైన ప్రేక్షకులను తెచ్చాయి. మొదటి 6 రోజుల్లోనే ఈ సినిమా వరల్డ్ వైడ్గా సుమారు 21.5 కోట్ల గ్రాస్ను దాటింది. ఇది బ్లాక్ బస్టర్ రేంజ్ కాకపోయినా ఒక సేఫ్ రన్ అనిపించే స్థాయిలో ఉంది. 9వ రోజు కలెక్షన్లకు వస్తే Nari Nari Naduma Murari వరల్డ్ వైడ్గా సుమారు 3.2 నుంచి 3.6 కోట్ల గ్రాస్ రాబట్టినట్టు ట్రేడ్ అంచనాలు చెబుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా దాదాపు 2.0 నుండి 2.2 కోట్ల వరకు వసూలు చేసింది. బీ సెంటర్స్, టౌన్ ఏరియాల్లో ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి మంచి స్పందన ఉంది. మధ్యాహ్నం, సాయంత్రం షోలు ఎక్కువగా నిండుతున్నాయి. రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఈ సినిమా దాదాపు 30 నుంచి 35 లక్షల వరకు మాత్రమే రాబట్టింది. ఓవర్సీస్లో మాత్రం పరిస్థితి కొంచెం మెరుగ్గా ఉంది. యుఎస్, గల్ఫ్ ప్రాంతాల్లో ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాను చూడటానికి ఆసక్తి చూపిస్తున్నారు. అక్కడి నుంచి సుమారు 80 లక్షల నుండి 1 కోటి వరకు గ్రాస్ వచ్చినట్టు అంచనా. ఈ సంఖ్యలను పోల్చుకుంటే 9వ రోజు బాక్సాఫీస్ పోరులో Anaganaga Oka Raju ముందంజలో నిలిచింది. ఈ రోజు Anaganaga Oka Raju cinema Nari Nari Naduma Murari కంటే దాదాపు 1 కోటి రూపాయల వరకు ఎక్కువగా వసూలు చేసింది. ఇది యూత్ సినిమాగా Anaganaga Oka రాజుకి ఉన్న అడ్వాంటేజ్ను స్పష్టంగా చూపిస్తోంది. అయితే దీని అర్థం Nari Nari Naduma Murari బలహీనంగా ఉందని కాదు. ఆ సినిమా తన మార్కెట్లో నిలబడుతూ ఫ్యామిలీ ఆడియన్స్ను ఆకట్టుకుంటూ స్థిరమైన రన్ కొనసాగిస్తోంది.
Anaganaga Oka రాజుకి ప్రధాన బలం youth energy. Comedy, music, Naveen Polishetty style అన్నీ కలిసి ఈ సినిమాను మల్టీప్లెక్స్ ఆడియన్స్కు ఫేవరెట్గా మార్చాయి. రిపీట్ వాల్యూ కూడా ఎక్కువగా ఉండటంతో మొదటి వారం దాటినా కూడా జనం థియేటర్లకు వస్తూనే ఉన్నారు. మరోవైపు నారి నారి నడుమ మురారికి ఉన్న బలం ఫ్యామిలీ కనెక్ట్. పెద్ద హడావిడి లేకపోయినా మెల్లగా కానీ నమ్మకంగా ప్రేక్షకులను థియేటర్లకు తీసుకువస్తోంది. ఇది సాఫ్ట్ ఎమోషనల్ ఎంటర్టైనర్ కావటంతో పెద్ద శబ్దం చేయకుండా తన పని తాను చేసుకుంటూ ముందుకు సాగుతోంది. ఈ 9వ రోజు కలెక్షన్లు చూస్తే ఒక విషయం స్పష్టంగా అర్థమవుతోంది. పెద్ద స్టార్ సినిమాల మధ్య కూడా కంటెంటున్న చిన్న, మధ్యస్థాయి సినిమాలు తమ స్థానం సంపాదించగలవు. Anaganaga Oka Raju మరియు నారి నారి నడుమ మురారి రెండూ తమదైన శైలిలో ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. అయితే ఈ రోజు బాక్సాఫీస్ విజేతగా మాత్రం Anaganaga Oka Raju నిలిచింది. Youth support, multiplex domination, overseas response అన్నీ కలిసి ఈ సినిమాను 9వ రోజు ముందుకు నడిపించాయి. ఇక ముందు వచ్చే రోజుల్లో ఈ రెండు సినిమాల రన్ ఎలా కొనసాగుతుందో చూడాలి. వీకెండ్లలో Anaganaga Oka Raju మరింత బలపడే అవకాశముంది. అదే సమయంలో వర్కింగ్ డేస్లో నారి నారి నడుమ మురారి స్థిరంగా కొనసాగే అవకాశముంది. మొత్తానికి ఈ రెండు సినిమాలు ఈ సంక్రాంతి సీజన్లో ప్రేక్షకులకు మంచి వినోదాన్ని అందిస్తూ బాక్సాఫీస్కు రంగులద్దుతున్నాయి. ఈ రోజు నంబర్ల ప్రకారం చూస్తే 9వ రోజు పోరుల గెలిచింది మాత్రం Anaganaga Oka Raju. కానీ నారి నారి నడుమ మురారి కూడా తన గౌరవప్రద స్థానం నిలబెట్టుకుంటూ ముందుకు సాగుతోంది.